హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా THIRUVURU గ్రామం నుంచి RAMAKRISHNA గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా THIRUVURU గ్రామం నుంచి RAMAKRISHNA గారు పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం జాతి డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. రంగు వచ్చేసరికి నల్లకట్టు రసంగి అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు నల్లకట్టు రసంగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఈ పుంజు యొక్క హైట్ వచ్చేసి, అంటే ఎత్తు వచ్చేసి ఇరవై రెండు దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఇరవై రెండు అండి, హైట్ వచ్చి ఇరవై రెండు అండి, ట్వంటీ టూగా చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారండి. పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజు అండి. ఇది ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ నల్లకట్టు రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు, పదహారు వేల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయి, ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ THIRUVURU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకి అది తక్కువ ఎక్కువ అని కాదండి, క్వాలిటీని బట్టి ధర ఉంటుంది. కానీ మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనం కొంత సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యి, అలాగే మనం పెడుతున్న ధరకి ఆ క్వాలిటీ ఉంది అనుకుంటే మనం ధర మాట్లాడుకొని ఆ పుంజుని సేఫ్టీగా మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కొన్ని చోట్ల కుదరదు కాబట్టి మనమే వెళ్తే వాళ్ళు ధర మాట్లాడుకుంటే కనుక మనకు నచ్చితే కనుక మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే కుదరని పక్షంలో ఎవరన్నా కుదరని పక్షంలో కనుక వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ చూపిస్తారండి. పుంజు నచ్చితే కనుక మీరు ధర మాట్లాడుకొని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయమంటే చేస్తారండి. కానీ ట్రాన్స్పోర్ట్ చేయడానికి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రమే ట్రాన్స్పోర్టేషన్ గురించి మాట్లాడండి. ఒకవేళ కుదరని పక్షంలో కనుక మీరే డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో ధర మాట్లాడుకొని మీరు అన్ని విషయాలు అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకునే ముందుగానే కుదిరితే కనుక మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. నేనైతే RAMAKRISHNA గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజుని తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.